హలో అండి, welcome to Meetho Oka Maata. నేను మీ కుసుమ. ఏంటి ఎన్ని బుక్స్, పెన్సిల్స్ ఇవన్నీ ఉన్నాయనుకుంటున్నారా? చూసారా ఎన్ని బుక్స్ ఉన్నాయో? ఇవి కూడా పెన్ బాక్సెస్ అండి, పెన్ బాక్సెస్, పెన్సిల్ బాక్సులు రెండు. ఈ చిన్నపిల్లలు ఉన్నారే, మేము కూడా పెన్నుతోనే రాస్తున్నాం, పెన్సిల్తో రాయట్లేదు అని చెప్పి మరి పెన్ అడిగి తీసుకుంటున్నారు. ఇన్ని బుక్స్ ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అనుకుంటున్నారా? రేపు సరస్వతీదేవి అలంకరణ కదండి, మూలా నక్షత్రం, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు, అమ్మవారి పుట్టినరోజు కూడా. మూలా నక్షత్రం రోజే దుర్గాదేవి పుట్టారండి. ఆవిడకి రేపు బాగా ఇష్టమైన రోజు, పైగా సరస్వతీదేవి రోజు, చదువుల తల్లి. ఆ రోజు ఈ పుస్తకాలు ఆ ఈవినింగ్ పూట సరస్వతీదేవి పూజ చేసుకున్న పిల్లలకి ఈ పుస్తకాలు, ఆ పెన్ను, చిన్నపిల్లలకైతే పుస్తకము, పెన్సిల్ ఇస్తారండి. ఇప్పుడే ఈ పుస్తకాలు వచ్చినాయి. సో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం అసలు చిన్నపిల్లలు కూడా మేము పెద్ద పెద్ద బుక్సే వాడుతున్నామండి, మాకు పెద్ద బుక్కే ఇవ్వండి అని అడుగుతున్నారు. అందుకే చిన్న బుక్స్ తేకుండా అన్ని పెద్ద బుక్సే తీసుకున్నారండి ఈ సంవత్సరం. రేపు ఆ పూజ అంతా ఎలా జరిగింది, ఈ బుక్స్ వాళ్ళకి ఎలా డిస్ట్రిబ్యూట్ చేశారు, అవన్నీ నెక్స్ట్ బ్లాగ్లో మీకు చూపిస్తాను. మీతో ఒక్క మాట, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి.